కలుపుకూలి. సిరిపురం గ్రామంలో ధర్మయ్య అనేవాడు తనకున్న రెండెకరాల చెక్కని స్వయంగా దున్నుకుని తన కుటుంబానికి కావలసిన గింజలు పండించుకునేవాడు. ఉన్నంతలో అతను ఒకరికి సహాయం చేసేవాడు గాని ఎవరిని చెయ్యి చాచి అడిగి ఎరగడు. ధర్మయ్య పొరుగున ఉన్న భద్రయ్యకు బంగారం పండే మాగాణి పాతిక ఎకరాలున్నా ఆ రాబడితో తృప్తి పడక వడ్డీ వ్యాపారం చేస్తూ ఉండేవాడు. ఈ వ్యాపారంతో అతను చాలామందిని పీల్చి పిప్పి చేయటం వల్ల విధి లేక అతని వద్ద అప్పు చేసిన వాళ్ళు అతన్ని పులిని చూసినట్టు చూసేవారు. గ్రామాధికారి భద్రయ్య మనిషి, అతని చేతి కీలు బొమ్మ. అతన్ని అడ్డం పెట్టుకుని భద్రయ్య మకుటం లేని మహారాజుగా ఏలుతున్నాడు సిరిపురంలో. పేద ప్రజలు తమకు అన్యాయం జరిగినా చేసేది లేక మౌనంగా భరించేవాళ్లు. తనకన్నా ధర్మయ్యకు ఊళ్ళో ఎక్కువ గౌరవము, మంచి పేరు ఉండటం చూసి భద్రయ్యకు చాలా మంటగా ఉండేది. ఇలా ఉండగా ఒకరోజు భద్రయ్య గొడ్లు ధర్మయ్య పొలంలో పడి అతని పంట చేను నాశనం చేశాయి. చేతికి అందనున్న పంట నాశనమయ్యేసరికి ధర్మయ్య కంట నీరు పెట్టుకున్నాడు. గ్రామాధికారికి చెప్పుకునే లాభం లేదని అతనికి తెలుసు. అందుచేత అతను కిమ్మనకుండా ఊరుకున్నాడు. కానీ భద్రయ్య అతన్ని అంతటితో వదిలిపెట్టక ధర్మయ్య తన గొడ్లను చావబాదాడని గ్రామాధికారి దగ్గర ఫిర్యాదు చేశాడు. గ్రామాధికారి భద్రయ్య దగ్గర లంచం మేసి ధర్మయ్యను కచేరీకి పిలిపించాడు. ధర్మయ్య వెళ్లేసరికి గ్రామాధికారి దగ్గర అతని అనుయాయులతో పాటు భద్రయ్య కూడా ఉన్నాడు మీసం మెలేస్తూ. ధర్మయ్య, నువ్వు భద్రయ్య గొడ్లను చావగొట్టావట, దానికి నీ సంజాయిషీ ఏమిటి అని గ్రామాధికారి అడిగాడు. భద్రయ్య నివ్వెరపోయాడు. పంట నష్టపోయిన తాను ఫిర్యాదు చేయవలసింది పోయి తన మీదే ఫిర్యాదా? అసలు జరిగిన విషయం ఇది. భద్రయ్య గారి గొడ్లు నా పంట పొలం మీద పడి నాశనం చేశాయి. గొడ్లను బయటికి తరిమానే తప్ప వాటి ఒంటి మీద చిన్న దెబ్బ కూడా వెయ్యలేదు. నష్టపడిన నా మీద ఇలా ఆరోపణ చేయటం ధర్మం కాదు బాబు అన్నాడు ధర్మయ్య. నాకే ధర్మపన్నాలు చెబుతున్నావా? మేం తలుచుకుంటే ఈ సిరిపురంలో నీకు పిడికెడు బియ్యం పుట్టవు. నిన్నడిగి నేను న్యాయ విచారణ చేస్తాననుకున్నావా? నా తీర్పు విను. భద్రయ్య గొడ్లను చావగొట్టినందుకు వంద రూపాయలు అతనికి నష్టపరిహారంగా ఇచ్చుకో. అతని గొడ్లు నీ పొలంలో కలుపు తీసినందుకు వాటి కూలి మరో యాభై రూపాయలు, మొత్తం నూట యాభై ఇచ్చుకో అన్నాడు గ్రామాధికారి. ధర్మయ్యకు మతిపోయినట్టయింది. గొడ్లు కలుపు తీయటం ఏమిటి బాబు అని అతను అడిగాడు. భద్రయ్య గొడ్లు నీ పొలంలో కలుపు మొక్కలు మాత్రమే మేశాయి. నువ్వు వేరే మనుషులను పెట్టి కలుపు తీయించనవసరం లేదు. వాళ్ళకిచ్చేది భద్రయ్య గొడ్లకే రావాలి అన్నాడు గ్రామాధికారి.
గొడ్డుకు పంట మొక్క ఏదో కలుపు మొక్క ఏదో తెలుస్తుందా? ఇదెక్కడి న్యాయం బాబూ అన్నాడు ధర్మయ్య. గ్రామాధికారి కళ్ళెర్రచేసి, నా తీర్పుకు ఎదురు చెప్పావు గనుక న్యాయస్థానానికి యాభై రూపాయలు జరిమానా కట్టు. రేపు సాయంత్రంలోగా రెండు వందల రూపాయలు కట్టకపోతే నీకు దండన విధించవలసి ఉంటుంది అన్నాడు. ధర్మయ్య గొడ్ల నీరు కుక్కుకుంటూ అక్కడి నుంచి బయలుదేరి తన ఇంటికి నాలుగిళ్ల అవతల ఉన్న రామయ్య వద్దకు వెళ్ళి జరిగినదంతా చెప్పుకుని మొరపెట్టుకున్నాడు. రామయ్య కూడా ధర్మయ్యలాగే సజ్జనుడు. ఇద్దరూ మంచి స్నేహితులు. ధర్మయ్య చెప్పినదంతా విని రామయ్య చాలా బాధపడి, నీకు చాలా అన్యాయం జరిగింది ధర్మన్న. సరే, వీళ్లకు తగిన బుద్ధి చెబుదాం. ముందు ఈ రెండు వందలు పట్టుకెళ్ళి వాళ్ళ మొహాన కొట్టిరా. ఇంతకింత వాళ్ల నుంచి ఎలా రాబట్టాలో నేను చూసుకుంటాను అని డబ్బిచ్చి ధర్మయ్యను పంపేశాడు. ఆ మర్నాడు రామయ్య తన గొడ్లను తీసుకెళ్లి గ్రామాధికారి పంట పొలంలో శుభ్రంగా మేపాడు. గ్రామాధికారి కమతగాళ్ళి చూసి పరుగున వెళ్ళి గ్రామాధికారికి చెప్పారు. అతను హుటాహుటిన వచ్చి చూసేసరికి రామయ్య తన గొడ్లకు తాపీగా నీరు పట్టిస్తూ కనిపించాడు. రామయ్య, నువ్వు నా పొలంలో నీ గొడ్లను మేపావని తెలిసింది, ఏమిటి నీ సంజాయిషి అని గ్రామాధికారి అడిగాడు. మీ పొలంలో గొడ్లను మేపానా? ఎవరో కిట్టనివాడు చెప్పి ఉంటారు అన్నాడు రామయ్య. నా మనుషులు చూసి చెప్పారు. నువ్వు చేసిన పనికి నష్టపరిహారం ఇచ్చుకోవాల్సి ఉంటుంది అన్నాడు గ్రామాధికారి. మీకు చేతనైంది చేసుకోండి అన్నాడు రామయ్య. సరే, నీ విషయం న్యాయస్థానంలో తేలుస్తాను అంటూ గ్రామాధికారి బస్తీకి పోయి రామయ్య తన పది ఎకరాల పంట పొలం నాశనం చేశాడని తనకు నష్టపరిహారం ఇప్పించాలని న్యాయాధికారిని కోరాడు. మర్నాడు న్యాయస్థానానికి హాజరు కావలసిందని రామయ్యకు కబురు వెళ్ళింది. మర్నాడు రామయ్య ధర్మయ్యను వెంట పెట్టుకుని న్యాయస్థానానికి వెళ్ళాడు. న్యాయాధికారి రామయ్యను, నువ్వు గ్రామాధికారి పొలంలో గొడ్లను మేపి నష్టం కలిగించావట, నీ మీద ఫిర్యాదు వచ్చింది, నీ సంజాయిషి ఏమిటి అని అడిగాడు. తమరు న్యాయమూర్తులు, తమతో ఉన్న మాట చెబుతాను. నేను గ్రామాధికారి పొలంలో గొడ్లను మేపిన మాట నిజమే గాని నా గొడ్లు కలుపు మొక్కలు మాత్రమే మేశాయి. మిగతా పంటకేమీ నష్టం కలిగించలేదు. తమరు నాకు కలుపు కూలి ఇప్పించాలి అన్నాడు రామయ్య. సభలోని వారంతా గొల్లున నవ్వారు. రామయ్య చెప్పిన మాటలో ఏదో గూఢార్థం ఉన్నదని తోచి న్యాయాధికారి, కలుపు కూలి ఏమిటి రామయ్య అని అడిగాడు.
ప్రభువులు న్యాయం చిత్తగించాలి. లోగడ భద్రయ్య గారి గొడ్లు ధర్మయ్య గారి రెండెకరాల పొలంలో కలుపు తీసినందుకు గ్రామాధికారి గారు యాభై రూపాయలు ఇప్పించారు. రెండెకరాలకే యాభై వస్తే గ్రామాధికారి గారి పది ఎకరాలకు ఇంకా ఎక్కువ వస్తుంది కదా అని వారి పొలంలో నా గొడ్ల చేత పని చేయించాను బాబు. న్యాయంగా నా గొడ్లకు కలుపు కూలి దక్కాలి కదా. వాటి యజమానిని గనక ఆ డబ్బు నాకు ఇప్పించమని తమన్ని ప్రార్థిస్తున్నాను అన్నాడు రామయ్య చేతులు కట్టుకుని. న్యాయాధికారి జరిగిన మోసం గ్రహించాడు. ఆయన ధర్మయ్య నుంచి జరిగిన సంగతి తెలుసుకుని ధర్మయ్యకు రెండు వందలతో పాటు కొంత పరిహారం కూడా భద్రయ్య చేత ఇప్పించి గ్రామాధికారి పదవి నుంచి తొలగించి అతన్ని ఆ స్థానంలో రామయ్యను నియమించాడు. కథ సమాప్తం. సారంగుడి వైరాగ్యం. సుదర్భదేశంలో అన్ని రకాల దురాచారాలు ఉండేవి. అంటరానితనం ఉండేది. పంచములను ఊరికి దూరంగా ఉంచేవాళ్లు. ఆడపిల్లలకు కట్నాలు పోస్తే గాని పెళ్ళిళ్ళు అయ్యేవి కాదు. అధికారులు లంచాలు మరిగారు. ఉన్నవాళ్లు లేనివాళ్లు కూడా తాగుడు మరిగి డబ్బు తగలేసుకుని ఆరోగ్యాన్ని కూడా కోల్పోయేవారు. సుదర్భదేశంలో సారంగుడనే మహాత్ముడు ఉండేవాడు. దేశంలో దురాచారాలు పోగొట్టాలంటే ప్రజలలో హెచ్చుగా ఉన్న నిరక్షరత నిర్మూలించాలని తీర్మానించుకుని అక్షరాస్యత పెంచడానికి దురాచారాల నిర్మూలనకు పెద్ద ఎత్తున ఉద్యమం లేవదీశాడు. తన ఉద్యమాన్ని చాలామంది వ్యతిరేకించినా ఆయన లక్ష్య పెట్టలేదు. యువకులు అధిక సంఖ్యలో ఆయనను బలపరిచారు. రాజు ఆ ఉద్యమాన్ని అణచటానికి యత్నించాడు. సైనికులు కూడా ప్రజలతో చేరిపోయి రాజును పడగొట్టారు. సారంగుడే దేశానికి రాజు కావాలని ప్రజలు ఏకకంఠంగా కోరారు. అయితే సారంగుడికి రాజ్యకాంక్ష లేదు. అతను తన అనుచరులలో ముఖ్యుడైన చరితార్థుడు అనేవాణ్ణి రాజుగా చేసి ప్రజలలో ఎలాంటి దురాచారాలు తల ఎత్తకుండా చూసుకోవాలో చెప్పి తపస్సు చేసుకుంటానని అడవులకు వెళ్ళిపోయాడు. ఆయన అడవులలో ఆశ్రమం కల్పించుకుని పదిహేనేళ్లు గడిపినాక సుదర్భదేశం ఇప్పుడెలా ఉన్నదో తెలుసుకోవాలని అనిపించింది. సారంగుడు చరితార్థుడి వద్దకు ఒక శిష్యుణ్ణి పంపి తనకు దేశ పరిస్థితి చూడాలని ఉన్నట్టు కబురు చేశాడు. ఈ కబురు అందగానే చరితార్థుడు ఒక రథం మీద తానే సారంగుణ్ణి చూడవచ్చాడు. సారంగుడు తన ఆశ్రమాన్ని శిష్యులకు అప్పగించి చరితార్థుడి వెంట రథంలో వెళ్ళాడు. సుదర్భదేశంలో సారంగుడికి గొప్ప స్వాగతం లభించింది. సారంగుడు పర్యటన చేసేటప్పుడు చరితార్థుడు ఆయన వెంట ఉన్నాడు. సారంగుడు కారాగారానికి వెళ్ళి అక్కడ ఉన్న ఖైదీలను చూసి వివరాలు అడిగాడు.
వారిలో కట్నాలు తీసుకున్నవారు, తాగిన వాళ్ళు, లంచం తీసుకున్న ఉద్యోగులు, ఇతర నేరాలు చేసిన వాళ్ళు ఉన్నారు. రాజభటులు వెయ్యి కళ్లతో నేరస్తులను పట్టుకుంటున్నారు. అందుచేత నేరాలు చేసి శిక్ష పడకుండా తప్పించుకోవటం కష్టమైపోతున్నది అన్నాడు చరితార్థుడు. వీళ్ళు ఎంతకాలంగా కారాగృహంలో ఉన్నారు అని సారంగుడు అడిగాడు. మీ ఆశయాలను దృష్టిలో పెట్టుకుని శిక్షలు మరీ కఠినంగా ఉండకుండా చూస్తున్నాం. ఇలాంటి నేరాలకు ఆరు మాసాలు మించి శిక్ష ఉండదు. వీళ్ళు ఇక్కడికి వచ్చి వారం రోజులు అవుతుందనుకుంటాను అన్నాడు చరితార్థుడు. సారంగుడు ఉలిక్కిపడి ఇంకెక్కడి నుంచి వెళ్ళిపోదాం అన్నాడు. ఆ తర్వాత ఇద్దరూ ఒక కళ్యాణ భవనంలోకి వెళ్ళారు. కులాంతర వివాహాలు చేసుకునేవారికే ఈ భవనంలో సదుపాయాలుంటాయి. వర్ణాంతర వివాహాలను ప్రోత్సహించటానికి ఈ భవనం నిర్మించాం. ఇప్పటికీ ఇందులో వందకు పైగా పెళ్లిళ్లు జరిగాయి. ప్రతి వివాహానికి వెయ్యి వరహాలు బహుమతి ఇస్తూ ఉంటాను. పది రోజుల క్రితమే ఇందులో ఆఖరి పెళ్లి జరిగింది. ఇలా చరితార్థుడు ఉత్సాహంగా ఒకటొకటి చెప్పుకుపోతుంటే సారంగుడు కళ్ళు తుడుచుకున్నాడు. అవి ఆనంద బాష్పాలు కాబోలనుకున్నాడు చరితార్థుడు. అక్కడి నుంచి ఇద్దరు క్రీడా స్థలాలకు వెళ్ళారు. అక్కడ ఎందరో ఆడుతున్నారు. మహాత్మా, చూసారా, మీరు కోరిన మార్పు ఈ దేశంలో ఎంత త్వరగా వచ్చిందో అన్నాడు చరితార్థుడు. ఏమిటా మార్పు అని సారంగుడు అడిగాడు. ఇక్కడ ఆడుకునే వారిలో అగ్నవర్ణులతో పాటు పంచములు కూడా ఉన్నారు అన్నాడు చరితార్థుడు. వీరిలో పంచములున్నారని నీకెలా తెలుసు అని సారంగుడు అడిగాడు ఆశ్చర్యపోయి. ఇక్కడ సవర్ణులు పంచములు ఆడుకోవాలి. అందుకే ఈ స్థలం ఏర్పాటు చేసి అంటరానితనాన్ని నిర్మూలిస్తున్నాం. తేడా తెలియటం కోసం అగ్రవర్ణులు నీలం రంగు దుస్తులు, పంచములు పచ్చ దుస్తులు ధరించి కలిసి ఆడుకుంటారు అన్నాడు చరితార్థుడు. ఆ మాటలు వింటూనే సారంగుడి కళ్ళు నీళ్లు కమ్మి ఎటు చూసినా ఆయనకేమీ కనపడలేదు. రేపు మనం దేశ పర్యటన ఆరంభిద్దాం అన్నాడు చరితార్థుడు. చూసినది చాలు, నాలో పర్యటన చెయ్యాలన్న కోరిక నశించింది. నా తిరుగు ప్రయాణానికి ఏర్పాటు చెయ్యి అన్నాడు సారంగుడు. అదేమిటి స్వామి అన్నాడు చరితార్థుడు ఆశ్చర్యంగా. దేశంలో పంచములనే మాట వినపడరాదనుకున్నాను. అంటరానితనం ప్రజలకు ఇంకా తెలియటము, వారితో కలిసి తిరగటం ఇంకా గొప్పగా భావించటము జరుగుతున్నది. వర్ణాంతర వివాహాలకు ప్రభుత్వం బహుమతులు ఇస్తున్నదంటే ప్రజలు అలాంటి వివాహాలను ఇంకా ప్రారంభించలేదన్నమాట.
కట్నాలు, తాగుడు, లంచగొండితనము ప్రజలలో ఇంకా పోలేదు. అందుచేత వారికి శిక్షలు పడుతున్నాయి. రాజువైన నువ్వు ఈ మాత్రం గ్రహించక ఏదో సాధించాననుకుని గర్వపడుతున్నావు. దురాచారాలు చట్టాలతో పోవు. ప్రజల మనస్సుల్లో పరివర్తన తీసుకురావాలి. నా శిక్షణలో ప్రజానాయకుడివైన నీ పరిపాలనలో పరిస్థితి ఇలాగుంటే ఇంకొకరు రాజై ఇంతకన్నా హెచ్చు సాధిస్తారన్న ఆశ నాకు లేదు. నిన్ను సరి అయిన ప్రజానాయకుడిగా భావించిన నా నిర్ణయం తప్పు. ఒకసారి తప్పు చేశాక మళ్ళీ తప్పు చేయనని నమ్మకమేమిటి? అందుకే నాకు విరక్తి కలిగింది. నీకు తోచిన విధంగా నువ్వు రాజ్యమేలు. నేను నా ఆశ్రమానికి పోతాను. మళ్ళీ సుదర్భ దేశంలో అడుగు పెట్టను అన్నాడు సారంగుడు. కథ సమాప్తం. లోకం తీరు. ధర్మయ్య కష్టజీవి. రోజంతా శ్రమపడి పనిచేసి తెచ్చిన దానితో కలోగంజో తాగి గుట్టుగా సంసారాన్ని ఈదుకు వస్తున్నాడు. అతడిది కుచేల సంతానం. తన పేదరికం వల్ల వాళ్ళనికి కూడు గుడ్డతో పోషించలేక సతమతమవుతున్నాడు. దీనికి తోడు పెద్దవాళ్లు నలుగురు ఆడపిల్లలు కావడం వల్ల మగపిల్లలు చేతికి అంది వచ్చే లోపల వాళ్ళు కాస్త పెళ్ళిడికి వచ్చారు. ధర్మయ్య కూతుళ్లకు పెళ్ళిళ్ళు చేయడం తలకు మించిన పని. అతడి భార్య పార్వతమ్మ అతడి పని నుంచి ఇంటికి రాగానే కూతుళ్ల పెళ్లి గురించి ప్రస్తావిస్తూ ఉండేది. ధర్మయ్య భార్య వంక నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయేవాడు. అతడి కొడుకులు అక్కల పెళ్లిళ్లకు డబ్బు కూడబెడతామని తాము కూడా తండ్రితో పాటు కాయకష్టం చేయడానికి సిద్ధపడ్డారు. ఇంకా పసితనం వదలని నలుగురు కొడుకుల వంక జాలిగా చూసి వద్దని వారించబోయాడు ధర్మయ్య. వాళ్ళు వినకుండా తండ్రితో పాటు కూలి పనికి బయలుదేరారు. ధర్మయ్య ఇంటి పెరట్లోని వేప చెట్టును ఆశ్రయించుకునే గృహదేవతలు భార్య భర్త ఉంటున్నాయి. ఒకనాడు మగదేవత ఆడదేవతతో, మనం ఎంతో కాలంగా ఈ గృహాన్ని చెట్టును ఆశ్రయించుకుని ఉంటున్నాం. అయినా ఎంతో పేదరికంలో ఉన్న ఈ ధర్మయ్యకు ఎలాంటి సాయమూ చేయలేదు. ఏదైనా సాయం చేస్తే బావుంటుంది అన్నది. ఆ మాటలతో ఆడ గృహదేవత జాలిపడి, అవును, ఏదైనా చేయటం బావుంటుంది. వీళ్ళది ఒకప్పుడు కలిమిగల సంసారం. పరిస్థితులు ప్రతికూలించి ప్రస్తుతం ఇలా పేదరికం అనుభవిస్తున్నారు. ఏం సాయం చేద్దామంటావు అని అడిగింది. కొంత డబ్బు తెచ్చి ధర్మయ్య కళ్ళపడేలా చేద్దాం. దానితో అతడి కష్టాలు గట్టెక్కుతాయి. ఏ చింత లేకుండా కూతుళ్ల పెళ్ళిళ్ళు చేసుకోగలుగుతాడు అన్నది మగదేవత.
అందుకు ఆడదేవత సరేనన్నది. ఇద్దరూ కలిసి డబ్బు తెచ్చి ఒక రాత్రి వేళ ధర్మయ్య పెరట్లోని బావి దగ్గర ఆ డబ్బు మూటను పడవేశాయి. ఉదయమే లేచి పెరట్లోకి వచ్చిన ధర్మయ్య ఆ డబ్బు మూటను చూసి దాని మూతికి బిగించి ఉన్న తాడు విప్పాడు. అతడి కళ్ళు చెదిరిపోయాయి. ఆనందం కొద్దీ పెద్దగా కేక పెట్టాడు. అది విని ఇంటిల్లిపాది పెరట్లోకి వచ్చారు. అందరి కళ్ళు డబ్బు మూట మీద పడ్డాయి. ముందుగా ధర్మయ్య పెద్ద కొడుకు, ఆడపిల్లల తర్వాతి వాడు తండ్రితో, నాన్న, ఈ డబ్బుతో మనం భారీ ఎత్తున ఏదైనా వ్యాపారం ప్రారంభిద్దాం, మన దరిద్రం వదిలిపోతుంది అన్నాడు. ధర్మయ్య మిగిలిన ముగ్గురు కొడుకులు అన్నకేసి కోపంగా చూస్తూ, అదేం కుదరదు, ఆ డబ్బులో కొంత ఖర్చు పెట్టి మేం ముందు చక్కని దుస్తులు కుట్టించుకుని మిగిలినది పెట్టి పట్నంలో ఎవరైనా మంచి గురువు వద్ద చదువుకుంటాం అన్నారు. కొడుకులు ఇలా అనగానే ధర్మయ్య భార్య, ఆగండర్రా మీరు అంటూ వాళ్లను కసురుకుని, నాకు ఎన్నాళ్లగానో బంగారు నగలు చేయించుకోవాలని ఆశగా ఉన్నది. ఎంతకు వదలని ఈ పేదరికం వల్ల ఈనాటి వరకు ఆ ముచ్చట తీరింది కాదు. ఈ డబ్బుతో నగలు చేయించుకుంటాను అన్నది. ధర్మయ్య అందర్నీ ఆగండన్నట్టు చేయి ఊపి, ఈ డబ్బుతో ముందు ఒక చక్కని భవంతి కట్టుకోవాలి, తర్వాత కొంత పొలం కొనాలి. అప్పుడే మనం ఊళ్ళో ఉన్న నలుగురిలోనూ దర్జాగా హోదాగా బతకగలం. కనుక నా మాట విని ఈ డబ్బు జోలికి ఎవరూ రాకండి అన్నాడు. కొంచెం ఎడంగా నిలబడి ఇదంతా గమనిస్తున్న ధర్మయ్య పెళ్లికి ఎదిగిన కూతుళ్ళు మాత్రం ఏ కోరిక వెలిపుచ్చలేదు. కానీ వాళ్ళ మనసులో తమ పెళ్లిళ్ల గురించిన మోయలేనంత ఆరాటం ఉంది. వేప చెట్టు మీద ఉండి ఇదంతా చూస్తున్న గృహదేవతలకు ధర్మయ్య, అతని భార్య, మగపిల్లల ప్రవర్తన చాలా ఆశ్చర్యం కలిగించింది. మగదేవత ఆడదేవతతో, చూసావా వీళ్ల కోరికలు? ఇప్పటి వరకు ఆడపిల్లల పెళ్లిళ్ల సంగతే ఎవరూ తేలేదు. అందరికీ తమ తమ కోరికలు తీర్చుకోవటమే ముఖ్యంగా కనిపిస్తోంది. ఆఖరికి కన్న తల్లి కూడా కూతుళ్ల పట్ల తన బాధ్యత మరిచిపోయి నగల వ్యామోహంలో పడిపోయింది. ఇదన్నమాట లోకం తీరు అన్నది. ఆడదేవత విచారంగా, అవునవును, ఇదంతా డబ్బు మహిమ. అసలు డబ్బు లేనప్పుడు అందరూ ఒక్క మాట మీద నిలబడ్డారు. అందరూ ఆడపిల్లల పెళ్లిళ్ల గురించి ఆలోచించారు. డబ్బు కళ్ళపడగానే అదంతా మరిచిపోయి ఎవరి స్వార్థం కోసం వాళ్ళు పాకులాడుతున్నారు. ఉండు, ఒక చిన్న తమాషా చేస్తాను అన్నది. ఈ లోపల ధర్మయ్య, అతని భార్య, మగపిల్లలు మేం చెప్పినట్టే జరగాలంటూ పెద్దగా వాదులాడుకుంటున్నారు. ఇంతలో హఠాత్తుగా మూటలో ఉన్న నాణేలు చిన్న చిన్న రాళ్లుగా మారిపోయినాయి. అది చూసి అందరూ నివ్వెరపడిపోయారు. ధర్మయ్య భార్య లబోమంటూ, అయ్యో, మనం డబ్బని భ్రమపడ్డాం గాని ఇవన్నీ రాళ్ళు రప్పలు, మంత్రతంత్రాలు నేర్చిన వాళ్ళెవరో మనను ఆట పట్టించేందుకు ఇలా చేశారు అన్నది. అందరూ నిరాశతో తలలు వేళ్లాడవేశారు. ముందుగా ధర్మయ్య భార్య కొంచెం తేరుకుని, చూసారా, మనమంతా దీన్ని డబ్బనుకుని భ్రమపడి మన కోరికలు తీర్చుకునేందుకు తగువు ప్రారంభించాం. ఎదురుగా పెళ్ళీడుకొచ్చిన ఆడపిల్లలున్నారు. మనలో ఏ ఒకళ్లకు వాళ్ల సంగతే గుర్తు రాలేదు అన్నది విచారంగా. ధర్మయ్య వంచిన తల ఎత్తలేక, అవును, ఆ మాటే మరిచాను అన్నాడు. ధర్మయ్య కొడుకులు సిగ్గుపడిపోతూ తల్లితో, ఎలాగైనా కష్టపడి పనిచేసి డబ్బు కూడబెట్టి అక్కల పెళ్ళి మేం చేస్తాం, మా మాట నమ్ము, ఇప్పుడు జరిగినదంతా మర్చిపోతాం అన్నారు. వేప చెట్టు మీద ఉండి ఇదంతా గమనిస్తున్న గృహదేవతలకు ధర్మయ్య కుటుంబం వివాదాలు మాని తిరిగి ఒకటైనందుకు చాలా సంతోషం కలిగింది. కథ సమాప్తం.